Guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి వరంగల్ highway నుంచి just two hundred meter distance లో అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి medipally. సో sampoornahotel అందరికీ ఐడియా ఉంటది కదా, sampoornahotel బ్యాక్ సైడ్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో చాలా లగ్జరియస్ ఫ్లాట్స్ అనేది చెప్పవచ్చు. అండ్ దానికన్నా ముందు ఓవరాల్ గా లొకేషన్ చూసుకుంటున్నట్లయితే మనకి అపార్ట్మెంట్ ఎదురుగా టూ ఫేసెస్ అనేటివి ఉన్నాయి. సో అటు రోడ్ ఇటు రోడ్ ఫార్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. సో sampoornahotel బ్యాక్ సైడ్ లోనే అండి. అండ్ ఇక్కడ నుంచి Warangal highway just two hundred meter distance. Overall గా ఎలివేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉందండి, చాలా లగ్జరియస్ గా ఉంది. అండ్ పెయింటింగ్ వర్క్ కూడా చూసుకుంటున్నట్లయితే సింపుల్ గా ఎంత బాగుంది కదా. అండ్ మనకి ఇటు సైడ్ టూ గేట్స్, అటు సైడ్ కూడా మనకి త్రీ గేట్స్ అనేటివి ఇచ్చారు. సో ఎటు నుంచి అయినా మనం బయటికి రావచ్చు, అంటే కార్ పార్కింగ్ ఈజీగా ఎటు నుంచి అవుతుందో అటు నుంచి కూడా చేసుకోవచ్చు. అండ్ మొత్తం చుట్టుపక్కల మొత్తం చూసుకుంటున్నట్లయితే బయట మనకి గార్డెనింగ్ కి ట్రీస్ అనేటివి పెట్టారు. సో మొత్తం చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ నుంచి మనకి Warangal highway just two hundred meters అండి. HMDA అప్రూవ్డ్ లేఅవుట్ ఇది. సో మనకి HMDA అప్రూవ్డ్ ప్రాజెక్ట్. అండ్ మనకి ఈస్ట్ వచ్చి థర్టీన్ ఫార్టీ అండ్ నార్త్ వచ్చి థర్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ తో five floor building. Each floor లో మనకి టూ ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. సో ఓవరాల్ గా ఎలివేషన్ చూపిస్తాను చూడండి ఇటు సైడ్ నుంచి కూడా. సో ఒకసారి మనం డిలే చేయకుండా లోపలికి వెళ్ళి పార్కింగ్ ఏరియా ఎవ్రీథింగ్ కవర్ చేద్దాము. సో ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నామండి. సో లోపలికి వెళ్ళి పార్కింగ్ ఏరియా అనేది కవర్ చేద్దాం. అండ్ ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ మనకు ట్రాన్స్ఫార్మర్ ఉంది. అండ్ ఈవినింగ్ టైమ్స్ కి లైటింగ్స్ కోసం ఎంత మంచిగా పెట్టారు కదా, చాలా బాగుంది. సో ఒకసారి పార్కింగ్ ఏరియాకి వెళ్దాం పదండి. సో ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా. ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నారు. సో ఇది మనకి పార్కింగ్ ఏరియా అండి. టోటల్ గా ఓవరాల్ గా చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి జనరేటర్ వస్తుంది, ఇంకా పెట్టలేదు. సో తర్వాత పెడతారండి. అండ్ ఇక్కడ మనకి జనరేటర్ అనేది పెడతారు. ఇక్కడ కూడా ఇంకొక గేట్ కూడా ఉంది. సో ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ అని చెప్పాను కదా. అండ్ ఇదంతా పార్కింగ్ ఏరియా. ఈచ్ ఫ్లాట్ కి మనకు ఒక పార్కింగ్ ఏరియా ఇచ్చారు. Four hundred and fifty eight square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఓవరాల్ గా parking area and set back చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. Rain water harvesting, bore, sump everything ఉంది. ఇక్కడ మనకి సెక్యూరిటీ రూమ్ అనేది ఇస్తున్నారు. సో ఓవరాల్ గా సెట్ బ్యాక్ చూసుకున్నట్లయితే ఈవినింగ్ టైమ్ లో మనకి మంచిగా వాకింగ్ చేసుకోవడానికి కూడా ఉంది. సో పార్కింగ్ ఏరియా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది కదా. అండ్ ఇక్కడ మనకి steps and lift area. So మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇటు సైడ్ మనకి త్రీ గేట్స్ అనేటివి ఇచ్చారు. సో ఇటు సైడ్ మనకి ఇది కన్వీనియంట్ గా ఉంటుంది, అటు సైడ్ నుంచి మనం పార్కింగ్ అనేది చేసుకోవచ్చు కూడా. సో ఓవరాల్ గా మొత్తం పార్కింగ్ ఏరియా కవర్ చేశారు కదా. సో బయట అయితే మనకి గార్డెనింగ్ స్పేస్ ఉందండి. అండ్ మనకి పార్కింగ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఫార్టీ ఫీట్ రోడ్ కాబట్టి అటు సైడ్ ఇటు సైడ్ పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. సో డిలే చేయకుండా ఒకసారి మనం పైకి వెళ్ళి మన ఫ్లాట్ అనేది చూసుకుందాం. సో ఇక్కడ మనకి లిఫ్ట్ ఏరియా వస్తుంది. సో లిఫ్ట్ ఏరియా కానుకుని మనకి స్టేర్స్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఫ్లాట్ కి మనకి కరెంట్ బిల్ వచ్చేది మనకి మీటర్స్ అనేటివి ఇక్కడ పెట్టారు. సో డిలే చేయకుండా ఇప్పుడు మనం లిఫ్ట్ పైకి వెళ్ళి మన ఫ్లాట్ అని చూసుకుందాం.
ఇప్పుడు మనం లిఫ్ట్ పైకి వచ్చేసాం కదా. అండ్ ఇదంతా మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఈ ప్లేస్ మొత్తం మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ అటు సైడ్ మనకి స్టెప్స్ అండి పైకి వెళ్ళడానికి. సో ఇదొక ఫ్లాట్, ఇంకొక ఫ్లాట్ చూపిస్తున్నారు. ఇటు సైడ్ మనకి ఇంకొక ఫ్లాట్. సో ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి, ఇక్కడ వాళ్ళు పర్సనల్ గా గేట్ కూడా పెట్టుకోవచ్చు అండి. సో ఎవరు రాకుండా మంచిగా ఇక్కడ గేట్ అనేది పెట్టుకోవచ్చు. సో ఒకసారి మనం ఫ్లాట్ చూద్దాం పదండి. అయితే మనం లోపల ఫ్లాట్ కి వచ్చేసాం. డోర్ చూస్తున్నట్లయితే ఎంత గ్రాండ్ గా ఉంది కదా, అంటే లైక్ చాలా రిచ్ పీపుల్ ఇంట్లో ఎలా ఉంటుందో అలా ఉంది. సో చాలా మంచిగా పెట్టారండి డోర్, అండ్ లాక్ కూడా చాలా బాగుంది. సో ఫైనల్ గా మనం లోపలికి వస్తున్నట్లయితే అండ్ క్వాలిటీ డోర్ అండి, టేక్ వుడ్ డోర్ పెట్టేశారు. సో లాక్ సిస్టమ్స్ కూడా చాలా బాగుంది. ఇది హాల్ ఏరియా. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి టీవీ పాయింట్. సో ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా, ఇటు సైడ్ మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. సో డైనింగ్ ఏరియాకి ఇక్కడ మనకి లైక్ ప్రైవేట్ విండో లాగా మంచి ప్రైవేట్ డోర్ అనేది ఇచ్చారు. సో మొత్తం ఇప్పుడు ఫస్ట్ కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. ఇక్కడ నుంచి మొత్తం చూసుకున్నట్టయితే మనకి వాష్ బేసిన్ అండ్ బెడ్రూమ్స్ అనేటివి ఇచ్చారు. అవి తర్వాత కవర్ చేద్దాం. దానికన్నా ముందు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. సో ఇప్పుడు మనం కిచెన్ లో ఉన్నాము. కిచెన్ లో డోర్ కూడా చూడండి, ఇక్కడ కూడా దీనికి కూడా మనకి లాక్ సిస్టమ్ ఇచ్చారు. చాలా క్వాలిటీ డోర్ అనేది పెట్టారండి. అండ్ కిచెన్ చూసుకున్నట్లయితే ఎల్ షేప్ లో చాలా క్లీన్ అండ్ నీట్ గా వాష్ బేసిన్ కూడా పెట్టేశారు. మనకి సింక్ ట్యాప్ వర్క్ కూడా కంప్లీట్ అయింది అండ్ విండో కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి సజ్జా కూడా ఇచ్చారండి. ఎగ్జాస్టర్ ఫ్యాన్స్ కోసం స్పేస్ కూడా వదిలారు. అండ్ కిచెన్ లో ఈజీగా టూ టు త్రీ మెంబర్స్ కూర్చొని వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. అండ్ చాలా రైస్ కుక్కర్ కి మనకి పాయింట్స్ కూడా, ఎలక్ట్రిక్ పాయింట్స్ అనేటివి కూడా ఇచ్చారు. కిచెన్ ఏరియాకి ఆనుకొని మనకి utility area. And utility area చూసుకుంటున్నట్లయితే కూడా చూడు, స్మాల్ బెడ్రూమ్ లాగా చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ మనకి వాష్ మిషన్ పెట్టుకోవడానికి పాయింట్, ట్యాప్ వర్క్ మొత్తం ఎలక్ట్రిక్ పాయింట్స్ కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ కావాల్సిన సామాన్లు ఏమైనా పెట్టుకోనికి కూడా మనకి పైన సజ్జలాగా పెట్టారు. అండ్ ఇక్కడ మనకి వెంటిలేషన్ పర్పస్ చాలా మంచిగా విండో లాగా పెట్టారు. అండ్ ఇక్కడ ట్యాప్ వర్క్ ఇచ్చారండి. సో చాలా స్పేషియస్ గా ఉంది ఇక్కడ కూడా మనకి కిచెన్ ఏరియా దగ్గర యూటిలిటీ ఏరియా. సో ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా. సో డైనింగ్ ఏరియాకి ఆనుకొని మనకి ప్రైవేట్ డోర్ అనేది ఇచ్చారు. సో ఇది మనకి బాల్కనీ. సో మంచిగా స్లైడింగ్ టైప్ డోర్స్ అనేటివి పెట్టారండి. మస్కిటో డోర్ కూడా పెట్టారు. ఈవినింగ్ టైమ్ లో మనకి మంచిగా కూర్చొని గాలి కూడా రావాలనుకుంటే మనం మస్కిటో నెట్ డోర్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ బాల్కనీ చూసుకుంటున్నట్టు చుట్టుపక్కల లొకేషన్ చూసుకోండి. ఇది మొత్తం మనకి ఇండిపెండెంట్ హౌసెస్, విల్లా, apartments అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకోవడం చాలా మంచి ప్రాపర్టీ. సో డిలే చేయకుండా మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దామండి. సో ఇప్పుడు స్ట్రైట్ గా వెళ్తే ఇక్కడ మనకి వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. సో ఇక్కడ హ్యాండ్ వాష్ కి అండ్ ఇక్కడ మనకి puja room. So puja room door చూడండి, డిజైన్ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. సో అంటే చాలా మంది డోర్స్ నార్మల్ గా పెట్టేస్తారు, కానీ మనకి పూజా రూమ్ లో అంటే దేవుడికి ఇది కావాలన్నట్టు మనకి మంచిగా డిజైన్ తో పెట్టారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. సో ఇక్కడ మనకి మార్నింగ్ టైమ్ లో బ్రషెస్, వాష్రూమ్ కి ఏమైనా ప్రాబ్లమేటిక్ ఉన్నా కూడా ఇక్కడ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి హాల్లో కామన్ వాష్రూమ్, ఇది వెస్టర్న్ వాష్రూమ్. వాష్రూమ్ చూసుకుంటున్నట్లయితే వాష్రూమ్ లో కూడా మనకి వాష్ బేసిన్ పెట్టారు అండ్ షవర్ పాయింట్స్ ఎవ్రీథింగ్ పెట్టారు. అండ్ వెంటిలేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుందండి. వితౌట్ లైటింగ్స్ ఇప్పుడు వీడియో అనేది నేను చేస్తున్నాను. సో డిలే చేయకుండా బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. సో బెడ్రూమ్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇప్పుడు ఉన్నాం కదా, ఇది ఒక బెడ్రూమ్. సో నా ఆపోజిట్ లో ఇంకొక బెడ్రూమ్. అయితే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ప్రెసెంట్ అయితే వీడియో నేను ఎటువంటి లైటింగ్స్ లేకుండా చేస్తాను కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇది మనకి four hundred and fifty eight square yards తో కన్స్ట్రక్షన్ చేశారండి, ఈస్ట్ అండ్ నార్త్. అండ్ వసతి చెప్తున్నాను చూడండి, థర్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ, మనకి టెన్ ఫ్లాట్స్ అండి టోటల్ గా, ఫైవ్ ఫ్లోర్స్, ఈచ్ ఫ్లోర్ లో two flats, hundred percent vastu approvals ఉన్నాయి, ఓన్లీ టూ బిహెచ్కే అండ్ మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉంది. అండ్ వితౌట్ ఎమ్యూనిటీస్ అండి. ఇది Warangal highway just two hundred metres Sampoorna hotel back side లో ఉంది. స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్పిటల్స్ అన్ని మాల్స్ కూడా నియర్ బై లో ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి న్యూ రచ్చకొండ కమిషనర్ ఉంది just two kilometres. Cherlapally railway station చూసుకుంటే జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్. అండ్ ఇక్కడ నుంచి మనకి Uppal metro station six kilometres, O R R five kilometres. చాలా మంది IT members కి అయితే యూస్ఫుల్ అండి ఈ ఫ్లాట్, ఎందుకంటే పోచారం ఇన్ఫోసిస్ ఇక్కడ నుంచి జస్ట్ మనకి ఫోర్ కిలోమీటర్స్. సో ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ కూడా చూసారు కదా. సో బ్యాక్ సైడ్ నుంచి ఓవరాల్ గా మొత్తం చూపిస్తాను చూడండి. ఫ్లాట్ అనేది చాలా మంచి ఫ్లాట్ అని కూడా చెప్పవచ్చు. అయితే మనకి ఇక్కడ సేజ్ టూ స్కూల్స్ అనేటివి ఉన్నాయి. Three kilometres to Meridian International School and nearby schools and colleges, shopping malls కూడా ఉన్నాయి. అండ్ ఓవరాల్ గా డీటెయిల్స్ మొత్తం చూసారు కదా. అయితే దీంట్లో మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చి forty five point eight square yards అనేది వస్తుంది. సో మనం ఒకసారి టెర్రస్ మీద వెళ్ళి చూద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీద ఉన్నాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. సో మనకి ఏమైనా స్మాల్ ఫంక్షన్స్ ఉన్నా కూడా ఇక్కడ చేసుకోవచ్చు అండి, ఎక్కడ ఫంక్షన్ హాల్స్ తీసుకోకుండా, ఎందుకంటే అంత విశాలంగా ఉంది మనకి టెర్రస్ అయితే. ఓవరాల్ గా బిల్డింగ్ మొత్తం చూస్తున్నట్లయితే ఇక్కడ చుట్టుపక్కల మొత్తం చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. నేను చెప్పాను కదా మీకు మనకి Warangal highway just two hundred metres అని. సో ఇక్కడ చూస్తున్నారు కదా మనకి అక్కడ tulipsgrand అని కనిపిస్తుంది, అక్కడ ఫ్లైఓవర్ కూడా కనిపిస్తుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. సో అక్కడ చూడండి. అండ్ ఇక్కడ నుంచి చెప్పినాను కదా మనకి sampoorna hotel బ్యాక్ సైడ్ లోనే ఉంది. చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా తక్కువ బడ్జెట్ కి మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో మనకి చాలా ఫ్లాట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి, ఓన్లీ కొన్ని మాత్రమే ఉన్నాయి. సో డిలే చేయకుండా బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి బిల్డర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ మీకు టైం ఉంటే ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. డైరెక్ట్ కూర్చున్నారంటే మనకి రేట్ కూడా నెగోషియబుల్ కావచ్చు. సో అంతకన్నా ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు.
దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు five thousand five hundred per S F T అంటున్నారు, నెగోషియబుల్. సో మీకు ఏమైనా డీటెయిల్స్ లో డౌట్ ఉన్నా ఏమైనా ఉన్నా డైరెక్ట్ బిల్డర్ నంబర్ కి ఇస్తున్నాం కాబట్టి please contact builder number. And ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి five thousand five hundred per S F T. So guys, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.